Sircilla కాడ ఏంటి పరిస్థితి? గత ప్రభుత్వము బతుకమ్మ చీరలు ఇచ్చింది అని బతుకమ్మ చీరలు ఇచ్చింది. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము దాదాపు ఇరవై ఏడు మంది నేత కార్మికులు ఆత్మహత్యలు చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఇచ్చిందా ఇవ్వలేదా బతుకమ్మ చీరలు?
హామీలు అయితే చెప్తుండు ప్రభుత్వము. కాంగ్రెస్ ఎలక్షన్ ముందు ఏం చెప్పిందంటే నాలుగు వందల ఇరవై హామీలు చెప్పుకుంటూ వచ్చి పన్నెండు పథకాలని ఒకటి స్టేట్మెంట్ ఇచ్చి అందులో ఆరు పథకాలకు ప్రమాణ స్వీకారం చేసిండ్రు తల్లి దగ్గర. కానీ ఆ ఆరు పథకాలలో రెండే ఇప్పుడు నడుస్తుంది, అలా ఒకటే నడుస్తుంది, ఒక బస్సు ప్రయాణమే ఉచిత ప్రయాణం.
ఉచిత ఉచిత బస్సు ఉచిత బస్సు
అంతకుమించి వేరే లేవు. కరెంట్ అని ఉచితం ఇచ్చింది, అది కొందరికి వస్తుంది, కొందరికి వస్తలేదు. కానీ నేత కార్మికులు ఇప్పుడు తీరా సెవెంటీ పర్సెంట్ ఉన్నారు. తెలంగాణ ఇప్పుడు చంద్రశేఖరరావు తీసుకొచ్చిండు, పదేళ్ళు ఇప్పుడు నడిపించిండు, ఎవరికి ఏం లేకుండా. మరి కుర్మలు కానీ, వడ్డోళ్ళు కానీ, నేత కార్మికులకు కానీ, కమరలకు కానీ, హౌసోళ్ళకు కానీ, రెడ్లకు కానీ అందరికీ అన్ని కులాల వారికి ఆదుకున్నాడు. ఏదో విధానంగా చేసిండు, అప్పులు చేసిండా కుప్పలు చేసిండా. కానీ ఈ పది సంవత్సరాలు మాత్రం ఎవరు సావకుండా మాత్రం పని కలిగింది, ఎంతో ఊరు బాగుపడ్డది. మన హైదరాబాద్ అంటే అన్ని రాష్ట్రాల కంటే గొప్పతనం తీసుకొచ్చిండు. ఎవరు కూడా ఇప్పుడు ఒకసారి నువ్వు విస్తరణ చెయ్యి, బిల్డింగ్లు అయినాయా కాలేదా, జాగాలు ఉన్నాయా? ఇప్పుడు ఒక జాగ కూడా లేకుండా నాలుగు అంతస్తులు పది అంతస్తులు కట్టుకున్నా, ఏ విధంగా కట్టుకున్నా దొంగతనం దొంగతనం చేయలే పబ్లిక్. వాళ్ళకు ప్రజలకు పని కలిగింది, దానివల్ల ఆధారపడ్డారు, వాళ్ళకు మేలు జరిగింది. ఇప్పుడు బతుకమ్మ చేయాలని వస్తే అందరూ బాగుపడ్డారు, స్టేట్లు బాగుపడ్డారు, వర్కర్ బాగుపడ్డారు, మధ్యతరగతులు బాగుపడ్డారు. ఈ సిరిసిల్లలో పాటు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నేత కార్మికులు ఉన్నారు కాబట్టి ఈ సాంచల పని నడుస్తూనే ఇక్కడ అందరూ బాగుపడతారు. అన్ని కులాలు ఇలా ఈ దీని మీదనే ఆధారపడి ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి హామీలు చేసింది కాబట్టి తను మరవకుండా గత ప్రభుత్వం ఏం చేసిందని దాన్ని ఆలోచించి ఈయన మా భక్తులకు ఈ వర్కర్కు పని కలిగించే విధానం చేస్తే అందరూ బాగుపడతారని నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు అన్న కేటీఆర్ కేటీఆర్ గారు అంటే అప్పుడు గత ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రులు బతుకమ్మ చీరలు సిరిసిల్లకి ఇచ్చింది. మరి ఇప్పుడు ఎందుకు ఇస్తలేదు?
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఇయ్య ఇచ్చింది కదా, ఈయనకు కూడా తెలుసు. ఇప్పుడు నాసిరకం ఇచ్చిందని ఏదో రకం ఇచ్చిందని ఆయన ఇచ్చిండు, పని కల్పించిండు.
ఏదో రకం పని దొరికి పని పని దొరికింది పని దొరికింది.
ఆయన ఏమన్నాడు, నేను పని కల్పిస్తున్నా, వాళ్లకు చీరలు కట్టుకుంటారా కట్టుకోరా అదంతా నాకు అనవసరం, కానీ వాళ్ళకు పని కల్పిస్తున్నా అని ఇచ్చిండు. కానీ ఈ ప్రభుత్వం మాత్రము మేము అనుకూలంగా చీరలు కట్టుకునే విధానం ఇస్తా అన్నాడు. మరి అందులో ఇప్పుడు చీర లేదు, దిక్కు లంగలేదు. మరి ఇప్పుడు చీరలు నడిస్తేనే కదా, ప్రవర్లు నడిస్తేనే ఇక్కడ అన్ని రంగాలు బాగుపడతాయి. దానివల్ల ప్రభుత్వం మేలుకొని ఈ కక్షలు పెంచుకోక ఈ ప్రభుత్వం అనేది ప్రజలకు ఏ హామీలు ఇచ్చినవో ఆ హామీలు చేయి, లేకపోతే ఈ ఉచిత పథకాలు అన్ని తీసేసి పనులు కల్పించే విధానం చేయి, ప్రజలకు బాగు చేసే విధానం చేయాలని నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడా ఉంది.
చాలా మటుకు తేడా ఉంది. అందులో ఏ పైసా మందం ఇప్పుడు లేదు. నేను చూస్తా అంటే నా ఒక్కరికే కాదు, ప్రజలకు అందరూ తెలుస్తుంది, ప్రతి వాళ్ళు తెలుస్తుంది.
కాంగ్రెస్ అంటేనే హామీల మీద తీసుకొచ్చుకున్నాడు, ఒక సీటు మీద కూర్చున్నావు, నీ తల్లిదండ్రుల ఆశీర్వాదం నీ ఆశీర్వాదం కూర్చున్నావు నువ్వు. కానీ ఆ కూర్చున్నా నువ్వు హామీలు ఏం ఒప్పుకున్నావో ఆ ఒప్పుకోకుండా చేయకున్నా కానీ ప్రజలు మేలైతే కలిగి నువ్వు పనిపాట కలిగించి వాళ్ళకొక జీవాధారం చూపించు.
మొత్తం మీద అయితే గత ప్రభుత్వం కొద్ది గొప్ప చేసింది నేత కార్మికులకు, కానీ ప్రభుత్వం చేస్తలేదని
చేసింది మొత్తానికే లేదు ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు ఎనిమిది పది మంది ఏమో చచ్చిపోయిళ్ళు, కుటుంబాలు మునిగినాయి.
ఇర- ఇరవై ఇరవై ఏడు మంది చచ్చిపోయారు, ఇరవై ఏడు మంది చనిపోయారు.
ఇరవై ఏడు మంది ఇప్పుడు చచ్చిపోయిళ్ళు. కాబట్టి ఈ ప్రభుత్వము మేలుకొని ఈడ పవర్లు నడిపిస్తేనే అన్ని విధాలా బాగుపడతాయని నా ఉద్దేశం.